ఒకటి, ప్రవచనాలు నెరవేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. రెండవది, మన పాపములకు ప్రాయశ్చిత్తం కలిగించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. అయితే మానవులను దేవునితో సమాధానపరచడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. తర్వాత నెక్స్ట్ ఇది నిత్య జీవము మనకు అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. లాస్ట్ ఇది మనకు మాదిరి ఉంచిపోవడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క జన్మ అద్భుతమైనది. యేసుక్రీస్తు వారికి జన్మ అమోఘమైనది. యేసుక్రీస్తు వారికి జన్మ అందరికీ మాదిరికరమైనది. ఎందుకంటే ఆయన అందరికంటే తనకు తాను తగ్గించుకొని పశువుల శాలలో ఆయన జన్మించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అటువంటి తగ్గింపు స్వభావము మనకి కావాలి. అటువంటి ప్రేమ మనకి కావాలి. యేసుక్రీస్తు వారి శిలువలో చూపించే ప్రేమ.